అది ఇంక మీరు కనిపెట్టాలా? అదే నా హత్యకి సుపారీ కుట్రకి రేట్ ఎంత మీరు చెప్పాలి, నాకేం తెలుసు, పోలీసులే చెప్పాలి.
అక్కడ 30 సెకండ్ల వీడియో ఉంది సార్. పూర్తి వీడియో ఉన్న మీ సమాచారం అంటే ఆ 30 సెకండ్ల మీ దగ్గర కూడా
మీరు ఇచ్చిన వీడియో నాకు, అది మీడియా ఇచ్చిన వీడియోని. రాత్రి కొంతమంది రిటైర్డ్ పోలీస్ అధికారులు ఫోన్ చేశారు. వాళ్ళు ఏం చెప్తారంటే, సార్ అది కేవలం 32 సెకండ్స్ వీడియో, దానికి ముందు వీడియో ఉంటుంది, తర్వాత వీడియో ఉంటుంది, మొత్తం వీడియో వస్తే చాలా బాగుంటుంది, పూర్తి స్థాయిలో కుట్ర, ఆ డబ్బు ఇస్తా ఉన్న వ్యక్తి ఎవరు దాంట్లో వచ్చి ఉంటారు సార్ అని కొంతమంది రిటైర్డ్ పోలీస్ అధికారులు నా శ్రేయోభిలాషులు గత రాత్రి నాకు ఫోన్ చేసి చెప్పారు. ఆ విషయాలు కూడా పోలీస్ శాఖ దృష్టికి తీసుకెళ్తారు.
సార్, 5 రోజుల క్రితం.